హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ప్రభుత్వం ఉద్యోగులకు ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ముఖ్యంగా ఈ శుభవార్తను అందరికీ అందించేందుకు ఈ వీడియో సపోర్ట్ చేసే వారందరూ కూడా తమ బకాయిలు జమ కావాలని కోరుకునే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకి, పెన్షన్ మిత్రులకి షేర్ చేయండి. ముఖ్యంగా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. మొత్తానికి కూటమి ప్రభుత్వం ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో ముందడుగైతే వేసిందండి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై సానుకూల దృక్పథం అయితే కనబరుస్తుండడం శుభపరిణామం. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల డిమాండ్లు గత ప్రభుత్వం నుంచి పేరుకుపోయిన వాటిని ఒక్కొక్కటిగా పరిష్కారానికి చేయటానికి ఏపీ ఎన్జిఓ సంఘం బాధ్యత తీసుకుందని రాష్ట్ర సంఘం అధ్యక్షుడు ఏవి విద్యాసాగర్ అయితే తెలిపారండి. మొత్తానికి భీమవరంలో జిల్లా ఏపీ ఎన్జిఓల అసోసియేషన్ అడ్హాక్ కమిటీ ఏర్పాటు సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న సందర్భంలో ఆయన విలేకరుల సమావేశంలో అయితే మాట్లాడారండి. ముఖ్యంగా పెండింగ్ బకాయిల చెల్లింపులపై సంచలన ప్రకటన అయితే చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఉద్యోగుల సమస్యలు పరిష్కరించటంలో సుముఖంగా ఉందని తెలిపారండి. అందులో భాగంగానే ముఖ్యంగా పెండింగ్లో ఉన్న బకాయిల విషయంలో ప్రభుత్వం వేగంగా స్పందించిందని, జనరల్ ప్రావిడెంట్ ఫండ్ నిధులు సుమారుగా పదకొండు వందల కోట్లు విలువైన ఉద్యోగుల ఖాతాల్లోని జీపీఎఫ్ తదితర సొమ్ములని జమ చేయడం జరిగింది. ఇక సిపిఎస్ ఉద్యోగులకి సంబంధించిన పెండింగ్ బకాయిల రూపంలో సుమారు మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలను వారి వారి ప్రాణ అకౌంట్స్లో జమ చేసేలా ఏపీ ఎన్జిఓ సంఘం కృషి చేసిందని తెలిపారు. ఇక మొత్తంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అతి కొద్ది కాలంలోనే సుమారు పద్నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలను ఉద్యోగుల ఖాతాలో జమ చేయడం జరిగిందని, ఇది ఉద్యోగ వర్గానికే ఒక గొప్ప ఊరటనిచ్చేటువంటి అంశం అని చెప్పారు. అయితే కొన్ని కీలక సమస్యలు ఇంకా పెండింగ్లో ఉన్నాయని ఎన్జిఓ సంఘం ప్రస్తావించిందండి. ముఖ్యంగా హెల్త్ కార్డులు సరిగ్గా వినియోగంలోకి రావటం లేదని, దీని ద్వారా ఉద్యోగ వర్గం తీవ్రంగా నష్టపోతుందని ఈ విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్లామని తెలిపారు. మెరుగైన వైద్య సేవలు అందేలా ప్రభుత్వం త్వరలో చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉందని చెప్పారండి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శులు డివి రమణ, చౌడగిరి శ్రీనివాసరావు గారు మరియు నర్సు రామ్ రామారావు తదితరులు పాల్గొని ఉద్యోగుల పక్షాన తమ వాయిస్ని అయితే వినిపించారండి. ఇక ప్రధానంగా ఉద్యోగుల పెండింగ్ బకాయిల విషయంలో కూటమి ప్రభుత్వం సుముఖంగా ఉందని, త్వరలోనే మిగిలిన అన్ని రకాల బకాయిలు కూడా క్లియర్ చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. అయితే ఉద్యోగులు ఆశగా ఎదురుచూస్తున్న ఈ కీలకమైన అంశాలు, హామీలు అమలుకు నోచుకోవాల్సి ఉందండి. ఇంకా పెండింగ్లో ఉన్న మూడు డిఏ బకాయిలు త్వరలోనే విడుదల కావాల్సి ఉంది. కొత్త పీఆర్సీ కమిటీ చైర్మన్ను నియమించడం, మధ్యంతర ఉపశమనంగా కనీసం ముప్పై శాతం ఐఆర్ను ప్రకటించడంలో ముఖ్యమైన డిమాండ్ అమలు కావాల్సి ఉన్నాయండి. మొత్తానికి New Year కానుకగా ఈ డిఏ బకాయిలు, ఐఆర్ ప్రకటన వంటి ఉద్యోగ పెన్షనర్లకు వచ్చే అవకాశాలు ఉన్నాయని ఉద్యోగ సంఘాలు విశ్వసిస్తున్నారు. మొత్తానికి ఖచ్చితంగా ఉద్యోగ పెన్షనర్లకు వారి యొక్క బకాయిల చెల్లింపులకు సంబంధించి ప్రభుత్వం ఎంతో కట్టుబడి ఉందని, త్వరలోనే ఇవన్నీ కూడా క్లియర్ చేసేందుకు ప్రభుత్వం ముందడుగు కూడా వేస్తుందని వారు తెలియజేయడమైందండి. ఇదైతే ఒక పెద్ద గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగ సంఘ నాయకులే New Year గిఫ్ట్గా డిఏ బకాయిలు కానీ, ఐఆర్ ప్రకటన కానీ, పీఆర్సీ కమిటీ నియమ నియామకం కానీ ఉండవచ్చని ఆశాభావాన్ని వ్యక్తం చేయడం చాలా శుభపరిణామం అండి. మొత్తానికి New Year గిఫ్ట్గా మనకు వీటిలో అయితే డిఏలు విడుదల కానీ, ఐఆర్ ప్రకటన, ఎక్కువ శాతం ఐఆర్ ప్రకటన ఉండే అవకాశం ఉందని చెప్పి నిపుణులు కూడా చెబుతున్నారు. ఇది నిజంగా ఒక పెద్ద గుడ్ న్యూస్ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.